హలో అండి, నమస్తే. గోరుచిక్కుడుకాయ శనగపప్పు ఫ్రై. ఇది చాలా రుచిగా ఉండటమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. శనగపప్పుని శుభ్రంగా కడిగి ఉడికించుకోవాలి. రెండు కలిపి కూడా ఉడికించుకోవచ్చు, కానీ నేను విడిగా ఉడికించానండి. తగినన్ని నీళ్లు పోసి ఇలా శనగపప్పు పెట్టేసి పొయ్యి మీద గోరుచిక్కుడుకాయలు కూడా శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలు తరుక్కున్నాను. వీటిని సైడ్కి ఉన్న పీచు మొత్తం కట్ చేసి చాకుతో చిన్న చిన్న ముక్కలు చేసి వాటిని కూడా ఉడికించుకోవాలి. సపరేట్గా ఉడికించుకోవచ్చు, రెండు కలిపి కూడా ఉడికించుకోవచ్చు. గోరుచిక్కుడుకాయ తినటం ఫైబర్ ఉంటుంది కదా, చాలా హెల్త్కి మంచిదండి. చిక్కుడు ఫ్యామిలీకి చెందిందే ఇది కూడా, కానీ అందరూ దీని ఫ్లేవర్ నచ్చదని తినరు. ఇలా మొత్తం సపరేట్ చేసి ముక్కల్ని ఉడికించుకున్నాను కొద్దిగా వాటర్ వేసి. ఇలా తగినన్ని నీళ్ళు పోసుకుంటే మనకి నీళ్ళు పడేయాల్సిన అవసరం ఉండదు. కూరగాయల్లో ఉన్న విటమిన్స్ అన్నీ మనం నీళ్లు వార్చేయటం వల్ల అవి వృధా అవుతాయి విటమిన్స్. అందుకని నేను తగినన్ని వేసుకుంటాను. ఒక కడాయిలో ఇలాగే తాలింపు వేసుకున్నాను. కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసి ఉడికించిన గోరుచిక్కుడుకాయలు, శనగపప్పు వేసుకున్నాను. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొద్దిసేపు వేయించుకొని ఇది అన్నంలోకి కానీ ఇంకా చపాతీలోకి కానీ తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టపడతారు. ఇలా చేస్తే ఇంట్లో పిల్లలు అన్ని కూరలు తినరండి. వాళ్ళకి మనం నచ్చే విధంగా చేసి పెడితే తింటారు. ఇంకా ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి ఈ గోరుచిక్కుడులో. ఎంతో హెల్తీ, టేస్టీ. బై అండి. Thank you for watching.